Nellore జిల్లా వెంకటాచలం చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. చర్చిలో కేక్ కట్ చేసి పిల్లలకు తినిపించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వేడుకలలో గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు సందేశం మానవాళికి ఇచ్చిన సూచనలు ఆచరణీయమన్నారు. పేదవారికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలన్నారు. శాంతి, సమానత్వం, ప్రేమ, కరుణ, క్షమా గుణాలను అలవర్చుకోవాలని సూచించారు.
భద్రపరచండి. క్షేమము భద్రత దయచేసి దీవించి వర్ధల చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో విశ్వాసముతో ప్రార్థించి వినయముతో అడిగి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
క్రిస్మస్ పండుగని ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఘనంగా క్రైస్తవులు యేసుక్రీస్తుని ఆరాధించేటువంటి ఎంతోమంది భక్తులు నిర్వహించుకుంటున్నటువంటి వేడుకగా జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజు ఒక చర్చిని సందర్శించడం అనేటువంటిది నాకు ఆనవాయితీ. అందులో భాగంగా ఈరోజు వెంకటాచలానికి సంబంధించి సోదరులు డేవిడ్ రాజు గారు, మరొక సోదరుడు అనిల్, ఇక్కడున్నటువంటి నిర్వాహకులు అందరూ కలిసి ఆహ్వానించిన మీదట నేను వెంకట శేషయ్య ఈరోజు ఈ చర్చిలో జరిగినటువంటి ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. యేసుక్రీస్తు సందేశం, మానవాళికి ఆయన ఇచ్చినటువంటి శాంతి సూచనలు, సమాజంలో ఒక వ్యక్తి ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా ఎదుటివాడిని గౌరవించాలి, ఈ సమాజంలో ఏ విధంగా గౌరవించబడాలి, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను ఏ విధంగా రూపుమాపాలి, పేదలకు ఏ విధంగా అండగా నిలవాలి, శాంతి సమానత్వంతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి కరుణ, దయ, ప్రేమ, దీనితో పాటు క్షమాగుణం, ఇవన్నీ కూడా ఆయన మనకి అందించినటువంటి మహత్తరమైనటువంటి శాంతి సందేశాలు. ఈరోజు ఆ బాటలో అందరం నడుస్తూ దానికి సంబంధించి ఈరోజు ఘనంగా క్రిస్మస్ పండుగలను నెరవేర్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆ ప్రభు దీవెనలు ఎల్లవేళలా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని, క్రైస్తవులకు సంబంధించి అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించి వాళ్ళందరినీ పాస్టర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని గౌరవంగా చూసినటువంటి వ్యక్తి, గౌరవంగా వాళ్ళ పట్ల మెలిగినటువంటి వ్యక్తి, క్రైస్తవులకు సంబంధించి ఆ సమాజంలో మైనారిటీలుగా ఉన్నటువంటి వ్యక్తులు, మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీలకు సంబంధించి అన్ని విధాలా అండగా నిలిచినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరికీ కూడా ఈరోజు క్రైస్తవుల గుండెల్లో ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఆయన సంపూర్ణమైనటువంటి భగవంతుడి సంపూర్ణమైనటువంటి దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ పేరు పేరున క్రిస్మస్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.